మాతా మహారాజ్ఞికి.
పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం మండలానికి చెందిన Saripalli, Chinna Mamidipalli, Likhitapudi, Mandavari Garuvu గ్రామాల రైతులు ఆందోళనకు దిగారు. రెండు వేల ఇరవై మూడు తుఫాన్ తర్వాత నత్తలోవ మురుగునీటి కాలువ చెత్తతో నిండిపోవడంతో సముద్రంలోకి వెళ్లాల్సిన వర్షపు నీరు నిలిచిపోయి పంటలు నష్టపోయాయని రైతులు చెబుతున్నారు. పలుమార్లు కలెక్టర్, అధికారులకు ఫిర్యాదు చేసినా చర్యలు లేకపోవడంతో రోడ్డెక్కినట్లు రైతులు తెలిపారు. సమస్యను వెంటనే పరిష్కరించకపోతే క్రాప్ హాలిడే ఇవ్వాల్సి వస్తుందన్నారు. పాలకులు తక్షణమే జోక్యం చేసుకోవాలని రైతులు డిమాండ్ చేశారు.
ఓకే అండి, నేను ఆల్రెడీ ఈ కాలం మీద పద్దెనిమిది ఎకరాలు చేస్తున్నాను నత్తలో డ్రైవ్ మీద Likhitapudi అండి. కానీ అయ్యింది మేము తోపేస్తున్నాం, కాంట్రాక్ట్ వచ్చేసింది అని చెప్పారని మనం అంటాం. కానీ మేము ఎదరికెళ్ళేటప్పటికి దీనికి లేదు, నిమ్మల నారాయణ పట్టుపోయాడు ఒక కాలువ కోసం అని వదిలేశారండి. కానీ మేము తవ్వుతామన్న హామీ ఇచ్చిన వల్ల మేము ఆల్రెడీ సార్ ఊడ్చాం. కానీ ఇప్పుడు చూస్తే గుర్రడెక్క మను.
ఈ రెండు వేల ఇరవై మూడులో మిచింగ్ తుఫాను వచ్చినప్పుడు కలెక్టర్ గారికి ఇవ్వటం జరిగింది, సబ్ కలెక్టర్ గారికి ఇవ్వటం జరిగింది. తర్వాత మొన్న కాలువలను తవ్వుతుంటే మా గౌరవనీయుల మంత్రి గారికి కూడా మేము ఇవ్వటం జరిగింది, అలాగే ఎమ్మెల్యే గారికి కూడా ఇవ్వటం జరిగింది. దీని మీద ఏ అధికారి, ఏ నా ప్రజానాయకులు కూడా స్పందించలేదు. తక్షణమే స్పందించి రైతుల యొక్క బాధల్ని గ్రహించి
నేను ఒక రైతునండి, చిన్నకర్ర రైతుని, పది ఎకరాలు వ్యవసాయం చేస్తాను. గతంలో రెండు వేల పద్నాలుగులో తవ్వారండి కాలువ ఇది. అప్పటి నుంచి నత్తలావ డ్రైను, దానికి ఆనుకుని భూమికొట్టండి. ఈ రెండు డ్రైన్లు కూడా నాలుగు ఊళ్ళకి ఆనుకుని ఉన్నాయండి. ఇది సుమారు రెండు వేల ఎకరం ఉంటుందండి. రెండు వేల ఎకరం కూడా ఎప్పటి నుంచో రెండు వేల పద్నా పదమూడు నుంచి పద్నాలుగు రెండు వేల ఇరవై మూడు నుంచి కూడా కంప్లైంట్ పెట్టామండి.
రెండు వేల ఇరవై మూడు నుంచి.
దీనికి జిల్లా కలెక్టర్ గారు పెట్టామండి, ఆర్డీఓ గారు పెట్టామండి, ఎమ్మెల్యే గారు పెట్టామండి, ఎంపీ గారు పెట్టాం. ఎవరు పెట్టినా దానికి సరైన స్పందన లేదండి దీనికి.
ఉరవకొండ నియోజక